హాయ్ అండి, welcome back to Ammu's kitchen. నేను మీ సౌజన్య. ఈరోజు రెసిపీ వచ్చేసి టమాటా ముక్కల పచ్చడిని. మనం ఈ టమాటా ముక్కల పచ్చడిని ఎక్కువ రోజులు నిల్వ ఉండే విధంగా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఇప్పుడు మనం ప్రాసెస్ని చూద్దాం. ముందుగా మనం 1 కేజీ వరకు నాటు టమాటాని తీసుకోవాలి. నాటు టమాటాలు అయితే రసం అనేది ఎక్కువగా ఉంటుంది, ప్లస్ పుల్లగా కూడా ఉంటాయండి కాయలు. అందుకే నాటు టమాటాని తీసుకోవాలి. కొంచెం దూరగా ఉండే టమాటాని తీసుకోవాలి. వీటిని శుభ్రంగా కడిగి ఆరబెట్టుకోవాలండి, తడి లేకుండా. ఒక కాటన్ క్లాత్తో తుడుచుకోవాలి, అస్సలు తడి ఉండకూడదు. తడి ఉంటే పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉండదు, పాడైపోతుంది. కాబట్టి తడి లేకుండా తుడుచుకున్నాక ఇప్పుడు టమాటాని ఈ విధంగా అంచులు కట్ చేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం కట్ చేసుకున్నాక ఇప్పుడు మనం ఈ టమాటాలోకి ఒక 100 గ్రామ్స్ వరకు కల్లుప్పుని వేసుకోవాలి. అంటే ఒక మీడియం సైజు గ్లాస్ వేసుకుంటే సరిపోతుందండి. ఒక కేజీకి 100 గ్రామ్స్ వరకు ఉప్పు పడుతుంది. అలాగే ఒక 100 గ్రామ్స్ వరకు చింతపండుని కూడా తీసుకొని అందులోని నారలు మొత్తం తీసేసుకొని ఒక 100 గ్రామ్స్ వరకు చింతపండుని వేసుకోవాలి. మనకి హైబ్రిడ్ టమాటా అయితే ఒక 150 వరకు చింతపండు వేసుకోవాలండి. నాటు టమాటా కాబట్టి 100 గ్రామ్స్ వరకు చింతపండు వేసుకుంటే సరిపోతుంది. వేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా చేతితో టమాటా ముక్కలు కొంచెం పిండుకుంటూ గట్టిగా చింతపండు కల్లుప్పు మొత్తం కలిసిపోయేలాగా బాగా కలుపుకోవాలి. ఒక 2 మినిట్స్ వరకు కలుపుకున్నాక ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 2 డేస్ వరకు ఈ చింతపండును టమాటా ముక్కలు నానబెట్టుకోవాలి. 2 డేస్ తర్వాతకి మూత తీసి ఒకసారి కలుపుకుందాం. మనకి టమాటా ముక్కలు చింతపండు బాగా నానిపోయాయండి మెత్తగా. కల్లుప్పు కూడా కరిగిపోతుంది కాబట్టి కొంచెం ఈ విధంగా వాటర్ అనేది వచ్చింది మనకి. చింతపండు కూడా బాగా నానిపోయింది. ఇప్పుడు వీటిలోకి మెంతిపిండి జీలకర్రని వేయించుకుందాం. 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ మెంతులు వేసి లో ఫ్లేమ్లో వీటిని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా వేయించుకున్నాక ఇప్పుడు వాటిని ఒక మిక్సీ జార్లోకి వేసుకొని పౌడర్ లాగా చేసుకోవాలి. అలాగే ఒక 2 పెద్ద సైజు వెల్లుల్లిని తీసుకొని పొట్టు తీసుకొని కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఈ టమాటా ముక్కల్లోకి ఒక అరకప్పు వరకు కారం వేసుకోవాలి. అంటే ఒక కేజీకి 100 గ్రామ్స్ వరకు కారం వేసుకోవాలి. అలాగే జీలకర్ర మెంతిపిండి కూడా వేసుకోవాలి. ఇప్పుడు మనం కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకున్న వెల్లుల్లి కూడా వేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి ఒకసారి. ఈ విధంగా కలుపుకున్నాక ఇప్పుడు మనం ఈ పచ్చడిని మిక్సీలో కానీ గ్రైండర్లో కానీ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలన్నమాట. గ్రైండర్లో వేసుకుంటే ఎక్కువ ఉదుగు అనేది వస్తుంది పచ్చడి. ఈ విధంగా మొత్తం వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి.
మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు అందులో ఒక పావు స్పూన్ పసుపు వేసుకుందాం. పసుపు వేసుకొని మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి. మరీ ఎక్కువగా మెత్తగా కాకుండా కొంచెం పలుకులుగా ఉండే విధంగానే గ్రైండ్ చేసుకోవాలండి. కొంచెం కచ్చపచ్చగానే ఉండాలి పచ్చడి, అప్పుడే మనకి టేస్ట్ అనేది వస్తుంది. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు మొత్తం ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఈ విధంగా టమాటా పచ్చడిని ప్రిపేర్ చేసుకుంటే మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం కొంచెంగా తీసుకుంటే ఈ పచ్చడిని పోపు వేసుకొని తీసుకోవచ్చు. ఇప్పుడు మనం పోపు వేసుకుందామండి పచ్చడిని. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఒక 2 టీ స్పూన్లు ఆయిల్ వేసుకొని ఒక 2 వెల్లుల్లి దంచి వేసుకోవాలి. 1 టీ స్పూన్ పోపు గింజలు, 1 టీ స్పూన్ జీలకర్ర, ఒక 2 రెమ్మల కరివేపాకు, ఒక 2 ఎండుమిర్చి వేసుకొని లో ఫ్లేమ్లో తాలింపుని ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు అందులో టమాటా పచ్చడిని వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఒక నిమిషం వరకు లో ఫ్లేమ్లో ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ విధంగా మనం టమాటా ముక్కల పచ్చడిని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.